Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా ఓ చిన్ని కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి, బాగా నచ్చితే ఒక కామెంట్, షేర్ కూడా చేయండి. వీలైనంత వరకు దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయించండి. కథలోకి వెళ్ళిద్దాం. హైదరాబాద్లోని ఓ మారుమూల ప్రాంతం అది. తలుపు ధడధడ మోగుతోంది. ఈ సమయంలో ఎవరబ్బా అంటూ అతను తలుపు ఓపెన్ చేశాడు. బయట ఒక ముసలాయన ఒక చేతిలో సంచి, ఇంకో చేతిలో టవల్తో ముఖాన్ని తుడుచుకుంటూ భయం భయంగా ఉన్నాడు. ఎవరు అంటూ అడిగాడు అతను. ఆనంద్, వీధి నంబర్ ఎనిమిది, ఇందిరానగర్, ఇదే కదా బాబు అన్నాడు ఆ పెద్దాయన. కాదు అంటే ఇంకా బెదిరిపోయేలా ఉన్నాడు అతని వాలకం. తలుపు తీసుకొని మీరెవరు అన్నాడు. మీరు ఆనందేనా బాబు అన్నాడు ఇంకోసారి. అవును అన్నాడు అతను. ఇదిగోండి మీ నాన్నగారు ఈ చీటీ పంపించారు అంటూ ఒక చీటీ ఇచ్చారు. ఆ చీటీలో ఇలా రాసి ఉంది. బాబు ఆనంద్, నేను మీ నాన్నని. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వ్యక్తి పేరు రామయ్య. వీళ్ళ అబ్బాయి ఇక్కడే ఒక యాక్సిడెంట్లో చనిపోయాడు. ఆ సంస్థ వాళ్ళు నష్టపరిహారం ఇస్తా అన్నారు. అతనికి ఎవరూ తెలియదు కాబట్టి ఈ చీటీ నీకు రాసి పంపిస్తున్నాను. ఒకరోజు లీవ్ పెట్టుకొని ఇతనికి సహాయం చేయి నాన్న. అలాగే సెలవు ఉన్నప్పుడు తప్పకుండా ఇంటికి వచ్చేసేయ్ అని రాసి ఉంది. ఆ చీటీ చూసిన తర్వాత ఆ పెద్ద ఆయన చూసి, సరే మీరు లోపలికి రండి అంటూ లోపలికి రమ్మన్నాడు. ధన్యవాదాలు బాబు, ఈ ఇల్లు దొరుకుతుందో లేదో అని కష్టపడుతూ వచ్చాను, సరైన ఇంటికే వచ్చాను అన్నాడు. అవును కూర్చోండి అంటూ ఏమైనా తిన్నారా అని అడిగాడు. చాలా ఆలస్యమైంది కదా బాబు, రెండు పండ్లు కొనుక్కొని తిన్నాను అన్నాడు ఆ పెద్ద ఆయన. సరే ఒక్క నిమిషం అంటూ లోపలికెళ్ళి ఒక నాలుగు దోశలు కొంచెం కారం వేసుకుని వచ్చాడు. అబ్బే వద్దు బాబు తిన్నాను అన్నాడు. పర్లేదు తినండి ఇంకాస్త అంటూ ఇచ్చి అతను ఇచ్చిన చీటీని తీసుకొని బయటకు వెళ్ళాడు ఓ ఫోన్ మాట్లాడదామని. కావాల్సిన వివరాలన్నీ తెలుసుకుని లోపలికి వచ్చేసరికి ఆ పెద్ద ఆయన చేతిలో కొన్ని పేపర్లు పట్టుకుని ఉన్నాడు. ఇదిగో బాబు, ఇవే మా కొడుకు పేపర్లు అంటూ ఇచ్చాడు. చక్కని మొహం, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి, పేరు మహేష్. చూస్తూ ఉండగానే ఆ పెద్ద ఆయన చెప్పాడు, లేక లేక పుట్టిన కొడుకు ఉద్యోగం వచ్చిందని హైదరాబాద్కు వచ్చాడు. ఉద్యోగంలో చేరిన కొన్ని రోజులకే ఇలా యాక్సిడెంట్లో వాడు చనిపోయాడు. మాకున్న ఆధారం వాడొక్కడే. నష్టపరిహారం అప్పుడే ఇస్తామన్నారు. కానీ కొడుకు బదులుగా అవి తీసుకోవడం నాకు ఇష్టం లేక నేను వద్దన్నాను. కానీ ఇల్లు గడవడం మరీ భారం అయిపోతే మీ నాన్నగారే అన్ని పనులు పూర్తి చేసి ఆ పేపర్లు తీసుకొచ్చి ఇచ్చారు. ఇదిగో ఇప్పుడు నీ దగ్గరకు వచ్చాను. నువ్వు సహాయం చేస్తే కాస్త మా పరిస్థితి బాగవుతుంది అన్నాడు ఏడుస్తూ. భలే వాళ్ళే, అన్ని వివరాలు తెలుసుకున్నాను. రేపు పొద్దున్నే మనం వెళ్దాం, మీరు పడుకోండి అంటూ ఆయనకు చెప్పాడు. ఉదయమే ఇద్దరూ లేచి బయట టిఫిన్ చేసి అతను చెప్పిన ఆఫీస్కి వెళ్ళారు. ఆఫీస్ వ్యక్తి అన్ని విష వివరాలు మాట్లాడుతున్నాడు. బాబు, చాలా ధన్యవాదాలు. ఇక నీకు ఆఫీస్కు లేట్ అవుతుంది అనుకుంటాను. ఈ పనులు నేను చూసుకుంటాను. ఈ సహాయానికి చాలా చాలా రుణపడి ఉంటాను అన్నాడు ఆ రామయ్య. లేదండి, నేను సెలవు పెట్టాను. ఈ పని అయ్యాకే నేను వెళ్తాను అంటూ అన్ని పనులు దగ్గరుండి చూసుకునేసరికి మళ్ళీ సాయంత్రం ఏడయింది. అన్నీ అందిన తర్వాత ఆ రామయ్య ఈ అబ్బాయికి చేతులు పట్టుకొని నమస్కారం చేస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఈరోజు నువ్వే గనక లేకుంటే, మీ నాన్నగారే లేకుంటే ఈ పని అయ్యేదే కాదు. మా జీవితాలు చిందరవందరగా అయిపోయేవి. మీ ఇద్దరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను అన్నాడు. సరేలేండి, ఇవాళ ఇక్కడే ఉండండి, రేపు ఉదయం బస్ ఎక్కిస్తాను అన్నాడు ఆ అతను. లేదు బాబు, వెళ్ళాలి. ఇంట్లో మా ఆవిడ ఒక్కతే ఉంది, కాస్త భయస్థురాలు, భయపడుతూ ఉంటుంది అన్నాడు. సరే రండి, బస్ ఎక్కిస్తాను అంటూ బస్టాండ్కి తీసుకెళ్ళి టికెట్ కొని మరీ కూర్చోబెట్టాడు. నీ మేలు మర్చిపోలేను ఆనంద్ అన్నాడు ఆ పెద్ద ఆయన. ఆయన చేతులు ఈ తన చేతుల్లోకి తీసుకుంటూ, నేను ఆనంద్ని కాదండి, నా పేరు అరవింద్. రాత్రిపూట మిమ్మల్ని నేను కాదు అని మీ పరిస్థితిని చూసి చెప్పలేకపోయాను. ఆ చీటీలో ఉన్న ఆనంద్కి ఫోన్ చేస్తే అతను వేరే ఊరు వెళ్ళానని చెప్పాడు. పాపం చాలా కంగారు పడ్డాడు కూడా. అయితే నేను చూసుకుంటాను అంటూ మీకు నాకు తెలిసిన సహాయం చేశాను అంతే అన్నాడు అతను. అంతే, రామయ్య కళ్ళలోంచి ధారాళంగా నీళ్లు. నేనెవరో తెలియకపోయినా నాకు సాయం చేశావు. ఇంత మంచి హృదయం నీకు ఇచ్చినటువంటి మీ తల్లిదండ్రులకు వేల వేల నమస్కారాలు అన్నాడు ఆ పెద్ద ఆయన. అరవింద్కి చాలా ఆనందం అనిపించింది. నాకు తెలిసిన సహాయం మాత్రమే చేశాను అంటూ, జాగ్రత్తగా వెళ్ళండి, మరెప్పుడైనా మీరు వీలు కుదిరితే నా దగ్గరికి రావచ్చు అంటూ బస్సు దిగాడు అరవింద్. కదులుతున్న బస్సులోంచి కిటికీలోంచి ఆనందంతో చేతూపాడు రామయ్య. మరింత ఆనందంతో చేయి ఊపాడు అరవింద్.
ఇక్కడ మనుషులు ఎవరైతే ఏముంది, సాయం మాట్లాడింది కళ్ళతో. సాయం అందుకున్నందుకు అతను, సాయం చేసినందుకు ఇతనికి, మొత్తానికి మనసు ప్రశాంతంగా ఉంది. మనిషి ఎవరైనా పర్వాలేదు, వీలైనంత సహాయం చేద్దాం, చేసిన వ్యక్తుల్ని గుర్తుంచుకుందాం, అయితేనే ఆ సాయానికి కూడా విలువ. ఇదండి ఈరోజు చిన్ని కథ. నచ్చితే మీకు తెలిసిందే, నేను మీ పవన్ కుమార్ పెంటు. సబ్స్క్రైబ్ మరవద్దు సుమి. సెలవు.